ఎస్ నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను నిన్న రాత్రి నేను ఎక్కడ కొడుకున్నా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో నా బస్సులో నేను కరెంటు బిల్ కట్టు నేను కొడుకున్నా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా హోటల్ మర్చిపో ఫైవ్ స్టార్ హోటల్ మర్చిపో మాకు అలవాట్లేదు అది జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు సొంత పార్టీ ఆఫీస్లో పడుకున్నా అది నాకున్న చిత్త అది మీరు వాళ్ళని అడగాలి వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు రేడి మైక్ లేదు ఎక్కడున్నాడు నమస్కారం స్వామి మైక్ ఏది మైకేది నేను సో మన సో అందుకే సాక్షి మీ పేరేంటో చెప్పండి అబ్బాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి నైడు గారిని అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ నాయుడు గారు అడగండి నో ప్రాబ్లం ఒక్క నిమిషమ్మా నో ప్రాబ్లం గుడ్ క్వశ్చన్ ఇంత లో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు పెట్టనన్నా అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాలను ఉల్లంఘిస్తా ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఉంది ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజు చెప్పా మేడం పడిచి ఎక్కడ పెడతా అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగదే వెళ్తున్నారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని ఇంకేం కావాలి ఆధారాలు నీకు సార్ రిషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా అంటే ఒక టబ్బు ముప్పై లక్షలు అంటున్నారు ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి నేను ఫోటోలు చూశాను వీడియోలు అంటే మీరే వెళ్ళి వీడియోలు తీశారు అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు అదే దాదాపు ఒక రెండు మూడు వేల రెండు నుంచి మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుందను కూడా ఒక్క రూమ్ అంత అవసరం లేదు ముఖ్యమంత్రి గారు ఉన్న అంత రూమ్ అవసరం లేదు నాకు అంత అవగాహన ఉంది ఆ సబ్జెక్ట్ మీద అడ్డాదోలుగా ప్రజాదనాన్ని ఖర్చు పెట్టారు దానికి దేనికోసం వాడాలి అని అనేది మళ్ళీ చర్చించాల్సిన అవసరం ఉంది ఎస్

అంటే నలభై ఐదు లక్షల నుంచి ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది గత ప్రభుత్వం చేతగాన వల్ల జరిగింది నేను కౌన్సిల్ కూడా చాలా స్పష్టంగా చెప్పాను విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలి ఐదు సంవత్సరాల్లో ఏమేం చేయబోతుందో చాలా స్పష్టంగా చెప్తా అది ప్రజల ముందలు పెడతా ప్రజ మన టీచర్ సంఘాలు ఉపాధ్యాయుల సంఘాలు ముందలు పెడతా అందరూ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అమలు చేస్తా నాలుగు సంవత్సరాలు నాణ్యమైన విద్య ఎట్లా అందించాలి అదేవిధంగా గతంలో అనేక జియోలు ఇచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి దూరం చేస్తున్నారు దాంట్లో భాగంగా కొన్ని పాఠశాలలు కూడా మూసేశారు అది కూడా నేను స్టడీ చేస్తున్నాను ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఏంటనేది అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల వెళ్తా ప్రజల ముందరు వెళ్తాం